హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమందరం చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome to Thotavaari Harivillu. So ఇవాళ వీడియో వచ్చేసి ఇవి మీరు చక్రాలు అంటారా, జంతికలు అంటారా, మురుకులు అంటారా, మీ ఇష్టం. ఇవి కూడా చక్కగా మన స్నాక్ ఐటెంలో తినొచ్చు. ఈవినింగ్ టైం చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి కాలేజ్ నుంచి రాగానే చేసి పెడితే చక్కగా తింటారనమాట. అలా ఒకసారి చేసి పెట్టుకుంటే 1 మంత్ వరకు నిల్వ కూడా ఉంటాయి. సో దీనికోసం ముందుగా ఇదిగోండి మినపగుళ్ళు, నేను ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుంటున్నాను. ఇవి కుక్కర్లో వేసుకొని వీటిని 2 సార్లు కడిగేసి మనం కుక్కర్ మూత పెట్టుకొని 4 విజిల్స్ రానివ్వాలి. క్వాంటిటీ చూసుకోండి, ఏదైనా సరే మీరు ఏ కప్పు కొలత తీసుకుంటే అదే కప్పుతో వాటర్ కూడా తీసుకోవాలి. వీటిల్ని బాగా శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. సో ముందుగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి, పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తర్వాత ఆల్ అని ఆప్షన్ క్లిక్ చేసినప్పుడు నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే చూసేయచ్చు. సో నాకు ఇంకా గొంతు సెట్ అవ్వలేదండి, అందుకే నేను ఇలా స్లోగా మాట్లాడుతున్నాను. పిల్లలు కాలేజీకి వెళ్ళిపోయారనమాట. చెప్పాను కదా టాన్సిల్స్ లోపల బాగా ఇన్ఫెక్షన్ అయిపోయింది. సో వీటిని కడుగుదాం. ఇదిగోండి, వీటిని 3 సార్లు శుభ్రంగా కడిగేసాను. తర్వాత ఏ కప్పుతో అయితే మనం మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ 1, 2, 3 కప్పులు వాటర్. కుక్కర్ మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీద 3 విజిల్స్, లో ఫ్లేమ్ మీద 2 విజిల్స్ రానిద్దాం. ఇదిగోండి, హై ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చాక కొంచెం లో ఫ్లేమ్ పెట్టుకుంటే 2 విజిల్స్ వస్తాయి. విజిల్స్ అన్నీ వచ్చాక స్టాప్ చేసాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, మినపగుళ్ళు చక్క మనం కుక్కర్లో పెట్టుకున్నాం కదా, హై ఫ్లేమ్ మీద 3 విజిల్స్, లో ఫ్లేమ్ మీద 2 విజిల్స్ వచ్చినాయండి. బాగా ప్రెజర్ అంతా పోయింది, చల్లారిపోయింది అనమాట. ఇదిగోండి, ఇలా ఉడికిపోయింది. ఇంకొంచెం వాటర్ ఎక్కువ పోసుకున్నా ఏం పర్వాలేదు. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలా ఉంది కదా, దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే మనకి మనం పిండి అది కలుపుకోవడానికి లూజ్గా ఉంటుందన్నమాట. దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలాగా మెత్తగా కాటుకలాగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. అసలు ఎక్కడా పలుకు అనేది ఉండకూడదు. ఇది ఒక మగ్గిల్లో తీసేసుకుందాం. ఇప్పుడు మనం కలుపుకోవటానికి వెడల్పాటి తీసుకోండి గిన్నె అనేది.
ఇదిగోండి, ఇప్పుడు ఇది మనం మినపగుళ్ళు ఉడకబెట్టుకొని పేస్ట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి బియ్యం పిండి, మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు బియ్యం పిండి. 3 కప్పులు అంటే కరెక్ట్ క్వాంటిటీ అనమాట. ఇంకెక్కువ తీసుకుంటే కొంచెం గట్టిగా వస్తాయి అన్నమాట. దీన్ని జల్లించుకుందాం. ఇదిగోండి, జల్లించడం వల్ల ఎక్స్ట్రా ఉన్న రద్దంతా ఇలాగా బయటకు వచ్చేస్తుంది మనకి చక్కగా. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం, కొంచెం కారం, అలాగే వాము, డైజెషన్కి చాలా మంచిది. ఇలాగా కొంచెం నలిపి వేసుకుంటే బాగుంటుంది. అలాగే తెల్ల నువ్వులండి, ఇవి తినేటప్పుడు మనకి టేస్ట్ ఇంకా పెరుగుతుందన్నమాట. ఎన్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకుందాం. ఇంకా ఎక్స్ట్రాగా నీళ్ళు అంటూ ఏం పట్టవండి, ముందే నీళ్లు పోయకండి. ఇప్పుడు ఈ మినపపిండిలోని ఇదంతా మనం ఫస్ట్ బియ్య పిండిని బాగా కలిపేసుకోవాలి. అప్పుడు అవసరం అనుకుంటే కొంచెం గోరువెచ్చటి నీళ్ళు, లేదంటే కాచి చల్లార్చిన పాలు పోసుకుంటే ఈ మనం చేసుకునేవి జంతికలు అనేవి చక్కగా గుల్లగా వస్తాయి అన్నమాట. ఎన్ని తిన్నా గ్యాస్ అనేది ఫామ్ అవ్వదండి, చాలా రుచిగా కూడా ఉంటాయి అన్నమాట. అలా నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి అన్నమాట. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారనమాట. నా చిన్నప్పుడు ఇవి చేయాలంటే మా అమ్మ ఇలాగే చేసేది. ఇప్పుడంటే శనగపిండి ఇవన్నీ వేసి చేస్తున్నారు. అప్పుడు కుక్కర్లు అవి ఉండేవి కాదు కదండి, మామూలుగానే గిన్నెల్లో ఉడకబెట్టేసి రోట్లో రుబ్బేవాళ్ళు అనమాట. అప్పుడు మిక్సీలు కూడా లేవు. వీటిని మినపగుళ్ళని అప్పుడు మినపప్పు ఉండేది కదండి, చక్కగా రోట్లో రుబ్బేవాళ్ళు అనమాట. ఇదిగోండి, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనకి కొంచెం వాటర్ అవసరం అవుతాయి. నేనేం చేస్తానంటే ఇప్పుడు దీంట్లో పాలు కలుపుకుందాం, పాలు పోసుకుందాం. ఇదిగోండి, దీంట్లో ఈ కాచి చల్లార్చిన పాలు అనమాట. మీగడ కూడా పడిపోయింది.
కలుపుకుందాం. ఇప్పుడు ఇంకా మీకు పాలు ఇష్టం లేదనుకుంటే కొంచెం నీళ్ళు గోరువెచ్చగా వేడి చేసన్నా కలుపుకోవచ్చు అనమాట. ఇదిగోండి, నేను పాలు కొంచెం కొంచెంగా పోస్తూ ఇది కలిపానండి. ఇలాగా ఇలాగా ఒక్కసారి సాల్ట్ అది చెక్ చేసుకోండి. నేను ఫస్ట్ వేసినవన్నీ చక్కగా సరిపోయినాయి. ఇప్పుడు ఇదిగోండి జంతికలు గొట్టం తీసుకుని ఇదిగోండి నేను ఇలాగ ఎక్కువ హోల్స్ ఉన్న ప్లేట్ తీసుకున్నాను. వేసేసుకొని, లేదు అంటే మీ దగ్గర ఎలాంటిదన్నా ఇది 5 హోల్స్ అనమాట, ఎలాంటిదన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం కలుపుకున్న దాన్ని దీంట్లో పెట్టుకుందాం. ఇప్పుడు అన్నీ ఒకేసారి రౌండ్ షేప్లో రావాలంటే రావు కాబట్టి పెట్టేసి ఏదన్నా ఒకటే వెడల్పాటి ప్లేట్ తీసుకొని, ఎక్కువ ఉన్నాయి కదండి, ఇలాగ ఒక్కసారి అన్నేస్తే సరిపోతుంది. ఇలాగ
ప్లాస్టిక్ చిన్న పీటలు కేవలం 100 రూపాయలు మాత్రమే. రెండు ప్లాస్టిక్ చిన్న గిన్నెలు కేవలం 100 రూపాయలు మాత్రమే. మరియు ప్లాస్టిక్ టబ్బులు కానీ, ప్లాస్టిక్ బకెట్లు కానీ, ప్లాస్టిక్ పెద్ద పీటలు కానీ, సామానుల బుట్టలు కానీ, పెద్ద ప్లాస్టిక్ గిన్నెలు కానీ, ఏ వస్తువైనా సరే.
ఇదిగోండి ఇలా తీసుకుంటే చక్కగా మనకి రౌండ్గా ఉంటాయి. ఎక్కువ హోల్స్ ఉన్నాయి కదండి, అలాగే ఎక్కువ కూడా వస్తాయి అన్నమాట. ఇలాగ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ వేడెక్కుతుంది, పదండి వెళ్దాం. ఇదిగోండి ఆయిల్ చక్కగా వేడెక్కింది. ఇప్పుడు మనం చేసుకున్న వాటిని ఇలాగ ఆయిల్లో వేసేద్దాం. ఇదిగోండి ఇలాగా ఇలాగా వీటిని చక్కగా నిదానంగా కాల్చుకుందాం. ఇదిగోండి ముందు వేసుకున్న వాటిని చక్కగా వీటి కొమ్ములు వచ్చినాయండి.
ఇలాగే రెండో వైపు టర్న్ చేసుకుంటే చక్కగా క్రిస్పీగా కాలుతాయి. ఒకేసారి మీ చక్క ప్లేట్లో 5-6 ఒత్తేసుకుని చక్క పెట్టేసుకుంటే చక్కగా ఈ 3 కదా, ఇంకొక 3 వేసుకుని చక్కగా కాలుతాయి. ఇదిగోండి మనం ముందు వేసుకుని చక్కగా కాలిపోయినాయి. ఇవి మనకి సాయిగుళ్ళు కదండి, ఎక్కువ కలర్ కూడా రావు. వేగిన తర్వాత కలర్ వస్తాయి అని ఎప్పుడు దాకా ఉంచకండి, మాడిపోతాయి అన్నమాట. తీసేసుకుందాం. అండి ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు టర్న్ చేశాను. కొంచెం వేగితే సరిపోతుంది. ఇదిగోండి ఫస్ట్ వేగినాయి అనమాట. వీటిని కూడా తీసేద్దాం. చూసారా, చాలా బాగున్నాయండి చూస్తానికి, చాలా క్రిస్పీగా. నువ్వులు ఎక్కువ వేసాం కదా, వాము నువ్వులు చక్కగా కనిపిస్తున్నాయి పైకి. ఈసారి కొంచెం లావుదండి, 5 హోల్స్ ఉన్నది పెట్టాను.
ఇవి కొంచెం లావుగా ఉన్నాయి. ఇవి కొంచెం లావువి కదండి, కొంచెం వేగటానికి టైం పడుతుంది. ఇదిగోండి, ఒకవైపు వేగిని రెండో వైపు టర్న్ చేసుకుందాం. ఈ నూరగంత ఆరిపోయి తగ్గిపోయే వరకు వేయించుకోవాలండి. అప్పుడు మనకి వేగినట్టు గుర్తు అనమాట. ఇవి కలర్ ఎక్కువ రావండి. చూడండి, ఇదిగోండి లైట్ కలర్ వచ్చినాయి కదా. మామూలుగా మనం శనగపిండి వేసుకుంటే కొంచెం కలర్ వస్తాయి, ఇవి రావన్నమాట. ఎక్కువ కలర్ కోసం ఉంచితే మళ్ళీ మాడిపోతాయి.
అదే ఎలా ఉంటే ఆయన రాయిస్తాడా ఏంటి?
ఇదిగోండి, ఇవి కూడా వేగిపోయినాయి, తీసేసుకుందాం.
మరి లాస్ట్ టైం మనోడే ఇస్తాడు లేదా చిట్టి డెలివరీ చేస్తామంటున్నా.
ఇదిగోండి, చక్కగా అంత క్రిస్పీగా చక్కగా కరకరలాడుతున్నాయండి. చాలా బాగున్నాయి అన్నమాట. ఒక కప్పు మినపగుళ్ళు, చక్కగా 3 కప్పులు బియ్యం పిండి అండి. ఒక గంట సేపు టైం కేటాయిస్తే చాలన్నమాట. చూడండి చాలా బాగున్నాయి. ఇవి కొంచెం లావు వేసాను. చూడండి, నేను వేసిన నువ్వులు అక్కడక్కడ కనిపిస్తున్నాయి, వాము అది. టేస్ట్ టేస్ట్ హెల్దీ హెల్దీ అండి. చూసారా, ఇవి మాత్రం చాలా బాగున్నాయండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఒక కప్పు మినపగుళ్ళతో చక్కగా మనం చేసుకునే జంతికలు అనమాట. చాలా టేస్టీ అనమాట.
మా వాళ్ళు ఆల్రెడీ తినేస్తున్నారు. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మమ్మల్ని మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుంటానండి. అప్పటి వరకు బాయ్ అండి. Thank you. Thanks for watching.